ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగా ఉండాలా, మీ జుత్తులు ఎంత బాగా పెరగాలో అని ఆలోచిస్తున్నాను నేను. దాని గురించి ఇప్పుడు మనం మామిడి పళ్ళు తింటాం కదా, రసాలు కానీ ఏ మామిడి పండు అయినా పర్వాలా తింటాం కదా. తిని తర్వాత టెంక అంతే, లాస్ట్ టెంక ఉంటుంది కదా, ఆ టెంక మనకు తెలియక పారేస్తాం అనమాట. ఎందుకంటే మనకు పనికిరాదు కదా అది, అందుకని పారేస్తాం. కాదు, ఆ టెంకతోనే నేను తలకి తయారు చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే జుట్టు మందంగా వచ్చుద్ది, పెరుగుద్ది. అసలు ఆ మన తి తినే టెంక మాత్రం మె ನೀವು ఎలా చేస్తారో చూడండి మీరు. అప్పుడు తలకు పెట్టుకుంటే సూపర్ అంటే సూపరు. మీరు ఎటువంటి డౌట్ పడొద్దు. అటు సైడ్ అప్పుడు కూడా మామిడిపళ్ళు మనం తిన్న టెంకని మీరు దర్జాగా చూసుకొని పెట్టుకోవచ్చని మరీ మరీ నేను ఫస్ట్ నుంచి లైట్ లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి.
మీకు అందరికీ భయం ఏమైనా ఉంటుందేమో అని నా జుట్టుకే పెట్టి చూపిస్తుందండి. ఒకసారి చూడండి, నేనే రాసుకొని చూపిస్తా.
మా అమ్మాయికే పెడతాను, బయటికి పెట్టట్లా. మా అమ్మాయి పెట్టుకుంటా, లేదా నేను పెట్టుకుంటా, అంతే. ఇంకా బయటకంటూ పెడ పెట్టిన తర్వాత మీకు పెడతాం. అది ఆలోచించండి. బాగుందా? ఓకేనా? పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోరు కదా. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా ఉండండి, మన ఛానల్ ముందుకు నడిపించండి అని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు నేను తీసుకుంది మామిడి పళ్ళు రసాలండి. రసాల్లో ఉన్న టెంక అయితే తీసుకున్నాం మేము. ఆ టెంకే తీసుకున్న తర్వాత కొద్దిగా అంటే రాత్రి తినింది పొద్దున వరకు అలా ఉంచండి, ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఇప్పుడు మీరు ఎలా చితక్కొట్టాలంటే, అది చితక్కొట్టేటప్పుడు టెంకాయ మీరు ఎక్కడ కొట్టినా కానీ అది పగలదండి. నేను చూపిస్తాను ఒక పార్ట్ టూ చూడండి. అక్కడ మీరు కొట్టండి, రెండే రెండు దెబ్బలు వేయండి, లోపల ఉన్న జీడి మొత్తం మనకు బయటకు వస్తుంది. మీ టెంకిని ఎంత కత్తి పెట్టి కోసినా కానీ రాదండి. ఇప్పుడు నేను చెప్పిన చోట చూడండి, ఆ మొదలుంది చూసారా. మనం ఫస్ట్ కడుగుతాం కదా, కడిగినప్పుడు పైన మూడిగా ఉంటుంది కదా కాయను కడిగినప్పుడు, ఆ మూడిక దగ్గర మాత్రమే మీరు కొట్టాలి. నేను ఇప్పుడు అందుకే అక్కడున్న పీచు కొంచెం ఉంటుంది చూసారా, ఆ పీచు తీసేస్తున్నాను. ఎందుకంటే ఆ టెంకాయ లోపల ఉన్న జీడి మనకి బయటికి రావడానికి వీలుగా ఉండడానికి నేను పైన కొద్దిగా ఉన్న పీచు తీస్తున్నా, ఇబ్బంది లేకుండా ఉంటుంది రావడం కోసం. అందుకని ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను కొట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆ దగ్గర అంతే, మీరు ఇంక అక్కడ మాత్రమే కొట్టుకోవాలి, ఇంకెక్కడ కొట్టినా రాదండి టెంకి మాత్రం. లోపల ఉన్న జీడి మనకు బయటకు కావాలి. టెంకిలో ఉన్న జీడితో మనం ఇప్పుడు తలకి విపరీతంగా పెరగడం కోసం నేనే అప్లై చేసుకొని చూపిస్తా. పెద్దమ్మ తయారు చేస్తుంది చూడండి. ఇదిగోండి, ఈ విధంగా కొడితే రెండు దెబ్బలు వేయంగానే లోపల ఉన్న జీడి
లోపల ఉన్న చూడండి అది ఎలా వచ్చేసిందో చూసారా? ఇలా లాగితే చాలు వచ్చేస్తుంది లోపల కండలాగా తెల్లగా మన కొబ్బరి ముక్కలాగా ఉంటుంది అనమాట. అది చాలా చాలా బాగుంటుంది. ఎండలో వేయక్కర్లా పౌడర్ చేసుకోవాలని. దీని పౌడర్ తినాలనుకుంటే చాలా ఉన్నాయి ఇంకా మేము చెప్పాలనుకుంటే, కానీ ఎండలో వేయక్కర్లా, నీళ్ళలోనే ఎండిపోతాయి ఇవి.
ఇప్పుడు ఈ జీడి ఈ జీడంతా ఏం చేసేవాళ్ళం అంటే చిన్నప్పుడు మా ఊర్లో Srikakulam లో అంతా కలిసి పెద్ద ఒక కుండకి పెట్టేసేవాళ్ళం. ఒక కుండకి పెట్టేసి అది మేము నాట్లకి వెళ్తాం కదండి, నాట్లు వేయడానికి ఏ పనైనా బురదలో పనికి వెళ్తే కాలు ఒరిసిపోయి మంటలు వచ్చేస్తాయి, ఎర్రగా ఉంటుంది అనమాట. కాలు ఎర్రగా అయిపోద్ది. ఆ కాలు ఎర్రగా అయిపోతే ఏం పెట్టుకోవాలన్నా ఏ ట్యూబ్లో ట్యూబు పెట్టుకోవాలన్నా మందు మందున్న ట్యూబ్ పెట్టుకోవాలన్నా కూడా పనికిరాదు. కానీ ఈ జీడి మేము మెత్తగా నూరేస్తాము, సన్నికాలు ఉంటుంది కదా, ఆ కాళ్ళ మీద వేసి ఒకటి నూరామనుకో అందరికి సరిపోద్ది. పెట్టేసామనుకో, పెట్టేసి పడుకుంటే తెల్ల తొడకపోద్ది అనమాట. మ కాళ్ళ పగుళ్ళకి ఆ విధంగా పెట్టుకుంటే డబ్బులు రూపాయి ఖర్చు లేకుండా పోతాయి అనమాట.
అంటే కాళ్ళ పగుళ్ళకి ఆ విధంగా పెట్టుకునేవారు
అంత మంచి పని చేస్తుంది ఇది. దానికే కాదు, చాలా కడుపులోకి ఎన్నో రకాల పని చేస్తుంది.
అప్పుడు. చిన్న చిన్నప్పుడు వీళ్ళు చేసినవన్నీ చెప్తుందండి పెద్దమ్మ.
ఆయుర్వేదంలో చూడండి, మీకే తెలిసిద్ది.
కానీ ఇప్పుడు తలకు కూడా చిన్నప్పుడు వీళ్ళు ఎలాగా అప్లై చేసుకునేవారంట. అందుకనే మనకి ప్రత్యేకంగా ఈ రసాలు వచ్చిన తర్వాత చూపిస్తుంది. నేను ఒకటి కాదండి, మొత్తం మూ రెండు తీసుకుంటున్నాను. నా జుట్టు కోసం పెద్దది కాబట్టి రెండు జీడులు తీసుకుంటున్నాను. కానీ జీడి తీసుకున్న తర్వాత లోపల కొంచెం మనకి తొక్కు తొక్కు ఉంటుంది.
ఆ పైన కొంచెం నలుపుగా వస్తుంది. దాన్ని ఏం చేయాలంటే మీరు తీసి ఇలా ఇలా గీకితే వచ్చేస్తుంది. ఆ తెల్లగున్నది వేసుకుంటే ఎంత మీరే వదలరు, ఇంకా మీరే మీకే తెలిసింది, మేము చెప్పేది కాదు, మేము చేస్తున్నాం కాబట్టి మేము చెప్తున్నాం. చెయ్యండి, చేసుకొని మీరు చెప్పండి, అప్పుడు మీకే తెలిసిద్ది.
అదిగోండి, ఇప్పుడు నేను పైన ఉన్న నల్లగా ఉన్న చూసారా, ఆ పొట్టు తీసి చూపిస్తా చూడండి. ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేస్తుంది.
అదిగో చూసారా,
మీరు ఇప్పుడున్న టెంకులన్నీ దాచుకొని ఆ టెంకుల్లో ఉన్న జీడంతా తీసి చక్కగా దాచుకోవచ్చండి. మళ్ళీ మనకు దొరకవు కదా సీజన్ అయిపోతే. అందుకని ఈ టెంకులన్నీ ముందుగానే మీరు తీసి రెడీ పెట్టుకోండి. పెట్టుకొని జీడి దాచుకుంటే మనకి ఎన్నింటికి ఉపయోగపడిద్దో, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత మీరేం చేయాలంటే ఒక చిన్న ప్లేట్లోకి తీసేసుకొని ఆ తొక్కలు పడేసేయండి, తొక్కలు పనికిరావు. ప్లేట్లోకి తీసుకొని కత్తెరతో,
అన్ని చిన్న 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 ముక్కలు చిన్న చిన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలు కత్తిరించాలి, పెద్ద ముక్కలు కాదు, చిన్నవి కత్తిరించేసేస్తే ఇప్పుడు ఆ పనికి మనం చేసుకున్న పనికి పనికి వస్తాయి ఇవి.
నా జుట్టు కొంచెం పెద్దది కాబట్టి నేను రెండు తీసుకున్నానండి. జుట్టు కొంచెం చిన్నది ఉందనుకోండి ఒక టెంకి తీసుకోండి సరిపోయిద్ది. లేదు ఇంకా నాకన్నా పెద్దగా ఉన్న వాళ్ళైతే మూడైనా తీసుకోవచ్చు, జుట్టుని బట్టి తీసుకోవచ్చు, మీ ఇష్టం. నేను రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇవేం కడగవసరం లేదండి, ఎందుకంటే టెంకి లోపల ఉన్నాయి కాబట్టి ఇవి కడుక్కోని అవసరం లేదు. ఈ విధంగా కట్ చేసుకోండి, పెట్టుకోండి.
ఇవి రెడీ చేసుకొని పక్కన
ఇవి వచ్చేసి
ఇవి వచ్చి చూడండి, ఇవి ఉసిరికాయలు పచ్చడి చేసుకుంటాం కదా ఉసిరికాయలు. ఇప్పుడు సీజన్ అమ్మా, ఈ సీజన్ కాబట్టి మనం ఎన్నైనా తెచ్చుకొని ముక్కలు చేసుకొని నీళ్ళలో ఎండబెట్టుకుని చాలా బాగుంటుంది. అవసరం అయినప్పుడు వాడుకోవచ్చు అనమాట.
కానీ ఉన్న వాటిల్లో చిన్న ఉసిరికాయలు తెచ్చుకోండి. నాటు తెచ్చుకుంటే జుట్టుకి చాలా బాగా పనిచేస్తుంది. నాటు ఉసిరికాయలు చిన్నవి తెచ్చుకొని కడగండి. కడిగి ఇలా ప్లేట్లో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల మనకి పిక్క వస్తుంది చూసారా, కాయ అంటే గింజ, ఆ గింజ తీసి పక్కన పడేసేయండి.
గింజ గింజ
పైన పొట్టు మాత్రమే మనకు కావాలి. ఉసిరికాయ జుట్టుకి చాలా బాగా పనిచేస్తుందండి. ఓవర్ స్పీడ్తో నైట్కి నైట్ తీసుకొచ్చినా కానీ ఆశ్చర్యపోనవసరంలా. అంటే ముందు జుట్టు రాలడం ఆపేసింది అనుకోండి, వచ్చేస్తుంది జుట్టు విపరీతంగా. నేను మొత్తం కట్ చేయట్లా, ఎందుకంటే జీడి ఎంతవరకు అయితే మనం తీసుకున్నామో ఆ ఉసిరికాయ కూడా మనం అంతే తీసుకోవాలి, ఈక్వల్గా తీసుకోవాలి, కరెక్ట్గా తీసుకోవాలి. అందుకని చెప్పి నేను నాలుగే
చూసారా, అది ఎంత ఉందో ఇది అంతే, ఎగస్ట్రా తీసుకోకూడదు అసలు.
నాలుగు నాలుగు ఉసిరికాయలు తీసుకున్నానండి. రెండు కలిపి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్ కూడా పక్కన పెట్టుకోండి. రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి మందార ఆకు.
మీకు అందరికీ తెలుసు, ప్రతి ఇంట్లో చెట్టు ఉంటుంది. మందారాకు ఎంత పనిచేసిద్దో తెలీదు. కుంకుడుకాయలు పిసుక్కున్నట్టుగా ఇది కాడ చిన్న ముక్కలు కోసి పిసుక్కోండి, పిసికిసి పోసుకోండి, కుంకుడుకాయలాగే వచ్చింది మన తల నురుగు వస్తుంది, నురుగు వస్తుంది. ఒకసారి చెయ్యండి, నేను చెప్పింది చెయ్యండి మీరు.
కానీ ఇది వచ్చేసి లేత ఆకులు తీసుకుంటున్నామండి మేము. పైన మనకి చిగుర్లు వస్తూ ఉంటాయి చూసారు, ఇప్పుడు ఎలాగో అక్కడక్కడ వర్షం పడుతుంది కాబట్టి ఆ చిగుర్లు వస్తాయి చూసారా, అవి తీసుకోండి, రిజల్ట్ బాగా వస్తుంది. మరి ముదురు ఆకులు తీసుకోకుండా పైన ఉన్న లేత ఆకులు తీసుకోండి. తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఎన్నైనా వేసుకోవచ్చు, దీనికి ఏం లెక్కలేదు, మన జుట్టుని బట్టి వేసుకోవచ్చు. మనకి జీడి ఉసిరి కరెక్ట్గా ఉండాలి కొలత, ఇక మిగిలిన మన ఇష్టం, జుట్టుని బట్టి వేసేసుకోవచ్చు. నేను మందార ఆకులు ఈ విధంగా వేసుకుంటున్నాను. తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇది కలబంద, మన ఇంట్లోదే, బయటది మాత్రం వాడకండి, దీనికి పనికిరాదు. ఈ ఈ రెమెడీకి బయట కలబంద ఏ కంపెనీదైనా కానీ పనికిరాదండి, చెట్టుకు సంబంధించిందే తీసుకోండి. మీ ఇంట్లో చెట్టు లేకపోతే పక్కన ఎవరినైనా అడగండి, ఇస్తారు, ఒక్కటి తెచ్చుకోండి. ఆ పైన కొద్దిగా మనకి ఎల్లో కలర్లో వస్తూ ఉంటుంది, అదంతా కడిగేసేయండి. కడిగేసి ఆ చివర
ఇది మనము కొయ్యగాన కొయ్యగాన ఎల్లో కలర్లో ఇలా సాగి ఇలా దారంలాగా వస్తుంది, అది కడిగేయండి. కడిగేసేసి ఇలా మంచిగా ఉన్నది ఇలా ముక్కలు కోసుకొని, మీ నేను కోస్తున్నాను చూస్తున్నారు కదా, ఇలా కోసుకొని వేసుకోండి.
ఆ చివర ఈ చివర ముళ్ళు ఉంటాయి కదా, ఇవి కట్ చేయండి.
తీసేవారు
పైన తొక్క ఏమి తీయనవసరం లేదండి, అది కూడా మంచిదే, వేసుకోవచ్చు. ఆ పైన తొక్కతో సహా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసేయండి. ఒకటి తీసుకొని వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టుకొని రండి, నీళ్లు పోయకుండా. మిక్సీ పట్టుకొని వచ్చాం కదా, ఇప్పుడు నీళ్లు పోసుకోండి. మరి ఎక్కువ నీళ్లు పోయొద్దు, కొద్దిగా చూసి పోసుకోండి. తలకి కారిపోయినట్టుగా పోసుకుంటే బాగోదు. ఈ విధంగా కొద్దిగా పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. ఇది మెత్తగా మిక్సీ పట్టామండి. చాలా పేస్టు, చందనం పేస్ట్ ఎలా ఉంటుందో ఆ విధంగా మనకు తయారైపోయింది. సూపర్ వస్తుందండి రిజల్ట్ మాత్రం, భలే ఉంటుంది. హెయిర్కి నేను పెట్టుకొని అప్లై చేశాను కదా, చాలా బాగుంది, స్మూత్గా ఉంటుంది. నేను అప్లై చేస్తా కదా చూడండి, ఇప్పుడు మీరు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నాకే పెద్దమ్మ అప్లై చేసి చూ చూపిస్తుంది చూడండి. నా జుట్టు మీకు ఇంతకుముందు కట్ మొత్తం కట్ చేస్తాను, చూపించాను కదా, వీడియో ఉంది కదా, ఎవరైనా చూడడం లేదు చూడండి. మొత్తం కట్ చేస్తాను కదా ఎదురు భాగం అంతా. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ ఛాలెంజ్ చేశాను కదా, ఆ ఛాలెంజ్లో భాగంగానే ఇదిగోండి ఇది అప్లై చేస్తున్నా. జుట్టు ఓవర్ స్పీడ్తో నాకు రావాలి, ఎందుకంటే ఇంత మందంగా ఉన్న జుట్టు కట్ చేసేసిన తర్వాత మళ్ళీ రావాలంటే చాలా కష్టపడాలి అని చాలామంది అనుకుంటారండి. కానీ నేను ఫార్టీ ఫైవ్ డేస్ ఛాలెంజ్ చేశాను కాబట్టి నా జుట్టుని ఈ విధంగా రప్పించుకోవడం కోసం పెద్దమ్మ పాత రోజుల్లో
అప్పుడే వచ్చేసిందమ్మా చాలా వరకు.
పాత రోజుల్లో పెద్దమ్మ ఏం చేసిందో అదంతా నేను అడిగి మరీ చేయించుకొని రాపించుకుంటున్నాను. అందులో భాగంగానే ఈ మామిడి జీడి, ఈ జీడితో విపరీతంగా జుట్టు వస్తుంది, ఒకసారి ట్రై చేయి నీకు బాగా వస్తుందని చెప్పింది. అందుకని ఇప్పుడు ఇది ట్రై చేస్తున్నానండి. చాలామందికి కాదు, ఎవ్వరికి తెలియదు, ఎవరో పల్లెటూరు వాళ్ళకి కొంతమందికి ఏమైనా తెలిసేమో కానీ మన పెద్దమ్మ వయసు వాళ్ళకి,
మా అమ్మ మా నాన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ తెలుసు. ఇవి ఇవి తెలవంది ఏమీ కాదు, ప్రతి ఒక్కటి తెలుసు. ఇవే కాదు, ప్రతి ఆ భూమి మీద పుట్టిన ఏ ఆకో ఏ చెట్టో తెలవదు కదా. ఓ చెట్లు పెరిగిపోతుంటాయి, కానీ వాళ్ళకు మాత్రం ప్రతి చెట్టు గుర్తు తెలుసు, ప్రతి ఆకు తెలుసు, కాయ తెలుసు అనమాట. ఇది ఏ కాయ అని మనం మనం తినం, భయపడిపోతాం, అమ్మో తినవలసిన కోవు అంటాం. కాదు, వాళ్ళకన్నీ తెలుసు.
అందుకే మా పెద్దమ్మ జుట్టు అంత స్పీడ్గా పెరుగుతుందండి. నా జుట్టు కూడా స్పీడ్గా పెరిగింది కదా. పైన ఒత్తుగా ఉన్న జుట్టు నేను ఈ మధ్య కట్ చేశా కాబట్టి, వీడియో కూడా అప్లోడ్ చేశా కాబట్టి పలసగా ఉంది. దాన్ని ఇప్పుడు పెంచడానికి ఈ ప్రయత్నం. మొత్తం జుట్టు అంతా అప్లై చేసేసండి. ఇప్పుడు అప్లై చేస్తుంది నా జుట్టుకి పెద్దమ్మ. మొత్తం మిగిలిందంతా కూడా నా జుట్టుకు మొత్తానికి సరిపోయింది. అదైతే మాత్రం పై భాగంలో బాగా అప్లై చేసి కొంచెం మసాజ్ చేయండి. స్కాల్ప్ భాగంలో మసాజ్ చేశారంటే ఆ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అలాగే జుట్టు రాలడం ఆపుతుంది, జుట్టు మందంగా పెరుగుతుంది, ఒత్తుగా పెరుగుతుంది, చాలా లాంగ్గా వస్తుంది ఇది అప్లై చేసుకోవడం వలన. ఇలా అప్లై చేసేసిన తర్వాత పూర్తిగా ఎంతవరకు మనం ఉంచుకోవాలంటే ఆరేంత వరకు ఉంచుకోవాలి. తొందరగానే ఆరిపోయిద్ది ఎండాకాలం కాబట్టి, లేదంటే ఫ్యాన్ కింద కూర్చోండి, ఆరిపోతుంది చాలా ఫాస్ట్గానే. అలా ఆరేంత వరకు ఉంచుకొని మీరు స్నానం చేసుకోవాలి. మామూలు షాంపూతోనే చేసుకోండి, లేదంటే ఈరోజు నేనైతే మాత్రం ఒట్టి నీళ్ళతోనే చేశానండి, షాంపూతో చేయలేదు. ఎందుకంటే దాని పవర్ అనేది పోకుండా ఉండ
పవర్ అనేది పో బాగుంటుందండి. షాంపూతో చేయకపోయినా బాగుంటుంది. కావాలంటే రేపు చేసేసుకోండి.
రేపు చేయండి, ఎందుకంటే నేను చేయలేదు ఈరోజు షాంపూతో, పవర్ పోకుండా మనకు అది ఉండాలి కదా, అందుకని చెప్పి నేను తలస్నానం చేసి వచ్చి మీకు నా జుట్టు చూపిస్తాను, ఆగండి. నేను మామూలు వాటర్తోనే స్నానం చేశానండి, షాంపూ అయితే పెట్టలేదు. కానీ మీరు రేపు పెట్టుకోండి షాంపూ. నేను కూడా రేపు పెడదాం అనుకుంటున్నాను షాంపూ, అందుకనే పెట్టలేదు, దాని పవర్ పోకుండా ఉండడం కోసం. నా జుట్టు అయితే మాత్రం ఫార్టీ ఫైవ్ డేస్ మీకు ఛాలెంజ్ చేశాను కదా, దానికి మించి నా జుట్టు వస్తుందండి. నిజంగా మన పెద్దమ్మ చేసిన రెమెడీస్ అయితే మాత్రం పక్కా పవర్ఫుల్, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. అసలు అద్దరిపోయింది ఈ ప్యాక్ అయితే, చాలా స్మూత్గా ఉందండి. చాలా అంటే బ్లాక్ కలర్ నలుపు కూడా జుట్టు బాగా పెరుగుతుంది, నల్లగా వస్తుంది, కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంది, వైట్ హెయిర్ రాదు. ఆ తర్వాత మందంగా వస్తుంది, చాలా లాంగ్ వస్తుంది, బాగుంటుంది. ముందు సిల్కీగా ఉంది, పట్టుకుంటే జారిపోతుంది, చిన్న బేబీ పట్టుకుంటే ఎలా జారిపోద్దో ఆ విధంగా. అస్సలు భలే ఉందండి ప్యాక్ మాత్రం, అద్దరిపోయింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి. బాగుందా ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మన పెద్దమ్మ రెమెడీస్ అన్నీ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి కాబట్టి ఇది కూడా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను.